Hi friends, welcome to my channel. ఈరోజే భీష్మ ఏకాదశి. మనం పూజ ఎలా చేసుకోవాలో చూద్దాము. పూజకు సంబంధించిన వస్తువులు ఏంటివి, ఎలా పూజ చేసుకోవాలి మనం ఒకసారి అయితే చూద్దాము. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మన అందరి మీద ఉండాలి. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు సంవత్సరం మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఇరవై నాలుగు ఏకాదశులు కూడా పండుగగా భావిస్తారు. ఆ రోజు విష్ణుమూర్తిని విశేషంగా పూజిస్తాము. అయితే భీష్మ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, విశేషత ఏమిటి, ఆ రోజు ఎటువంటి పనులు చేయాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, వీటన్నింటి గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఏకాదశి రోజున నిష్ట నియమాలతో పూజ చేసుకుంటే మోక్షం సిద్ధిస్తుంది అని చెప్తుంటారు. ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి. అయితే ఏకాదశి రోజున ఉపవాసం చేయాలనుకుంటే ముందు రోజు దశమి రోజు సాయంకాలం నుండే ఉపవాసం చేయాలి. దశమి రోజున మధ్యాహ్నం భోజనం చేసి సాయంకాలం పాలు పండ్లు తీసుకొని ఉపవాసం ప్రారంభించాలి. ఆ రోజు నుంచి ద్వాదశి రోజు, ఏకాదశి రోజు, మరుసటి రోజు ఉదయం పూజ చేసే వరకు ఉపవాసం చేయాలి. అలాగే ఈ మూడు రోజులు కూడా, అంటే దశమి రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, ఈ మూడు రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీదనే పడుకోవాలి. ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని తలస్నానం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకొని గడపకి పసుపు రాసి కుంకుమతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత విష్ణుమూర్తి స్వామి వారి కోసం ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి, లేదా పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చు. మనం ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటున్నామో అక్కడ జాజుతో కానీ పసుపుతో కానీ కలిపి చక్కగా ముగ్గు పెట్టి శంకుచక్ర నామాలు గీయాలి. ఆ పూజను మనం పూజా మందిరంలో చేసుకోవచ్చు. కానీ ఏకాదశి రోజున రోజంతా ఆ స్వామివారిని మనం పనుల్లో ఉంటాము చూసుకుంటూ స్వామివారి ధ్యాసలో ఉండాలి. అటువంటి అప్పుడు మనం ఆ పీటను ఏర్పాటు చేసుకున్నట్లయితే రోజంతా కూడా స్వామివారిని చూస్తుంటాము. మనం ఎటు తిరుగుతున్నా వారే స్వామివారు కనిపిస్తూ ఉంటారు. మనం మనం మన యొక్క ధ్యాస ఎటు మళ్ళకుండా స్వామివారి మీదనే ఉంటుంది. ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులు కానీ తెలుపు రంగు దుస్తులు కానీ ధరించి పూజ చేసుకోవాలి. ఆ రోజు అన్నం మాత్రం అస్సలు తినకూడదు. బియ్యంతో ఎటు ఏర్పాటు చేసిన ఏవి తినకూడదు. ఒక పీట తీసుకొని దానికి పసుపు రాసి ఒక జాకెట్ ముక్కను పరుచుకొని దాని మీద మూడు గుప్పెట్లు కానీ ఐదు గుప్పెట్లు కానీ బియ్యం పోసుకోవాలి. బియ్యం మీద పసుపు కుంకుమ వేసుకోవాలి. విష్ణుమూర్తి స్వామివారి ఫోటోను పెట్టుకొని ఒక పెట్టుకొని ఒకవేళ ఆ ఫోటో లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ లేదా లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కానీ పెట్టుకొని చక్కగా తెల్లటి పుష్పాలతోటి అలంకరించుకోవాలి. సువాసన పూలతోటి అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉండే లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామి విగ్రహాలను పూజలో పెట్టుకోవాలి. అలాగే గణపతి విగ్రహాన్ని కూడా పూజలో పెట్టుకోండి. మనం పెట్టుకున్న విగ్రహాలకి పూలతో అలంకరించుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. మనం నిత్య పూజారాధన ఎలా చేస్తామో అలా చేసుకోవాలి. ఏకాదశి రోజున ముఖ్యంగా చేయవలసినవి పిండి దీపారాధన. పిండి దీపారాధన మనం ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా తొలగిపోతాయి, ప్రశాంతంగా ఉంటారు. బియ్యం పిండితో కొంచెం బెల్లం వేసి ఆవు నెయ్యి ఆవు నెయ్యి ఆవు పాలు, కొన్ని వాటర్ వేసుకొని పిండి ప్రమిదలాగా చేసుకోవాలి. పిండి ప్రమిదకు చక్కగా గంధం కుంకుమతో అలంకరించుకోవాలి. మొదట దీపారాధన చేసి మనం అన్ని చదువుకున్న తర్వాత దీపారాధన చేసుకోవచ్చు, లేదా ముందుగానే పిండి దీపారాధన చేసుకోవచ్చు. పిండి దీపాలు మనం ఎన్ని అయినా తయారు చేసి పెట్టుకోవచ్చు. భీష్మ ఏకాదశి ఫిబ్రవరి ఇరవై మంగళవారం రోజున వచ్చింది. లక్ష్మీదేవికి మంగళవారం ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవాలి. పిండి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. కుందులో నువ్వుల నూనె దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామి దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే శని బాధలు పోతాయి. అన్ని ఏర్పాట్లు చేసుకొని ఏకహారతితో దీపారాధన చేయాలి. దీపారాధన చేశాక గంధం బొట్టు పెట్టి అక్షింతలు సమర్పించాలి. దీపారాధన పూర్తి అయ్యాక దైవ దర్శనానికి వెళ్ళండి. ఏకాదశి రోజున ఏకాదశి రోజున గొడుగులు దానం చేస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలతో పూజ చేసుకో పూజ చేసుకోవాలి. Thanks for your watching.